ఆర్కే రోజా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టేసి ఒక రేంజ్లో, అబ్బో మామూలుగా లేదు, చాలా రోజుల తర్వాత వచ్చింది, దాదాపు ఒక నెల రోజుల పైనే గ్యాప్ ఇచ్చింది. అమ్మ కుంభమేళ మోయి కొంతమంది భక్తుల్ని పైకి పంపించాక మళ్ళీ చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది. సరే, వీడియో రోజా ఏం మాట్లాడుతుందో ఆ వీడియో చూసే ముందు మన ఛానల్ అంతా మీరంతా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన రోజా ఏం మాట్లాడుతుందో ఒకసారి చూసి దాని మీద మనం కౌంటర్ ఇద్దాం.
ఇప్పుడు jagan గారికి పదకొండు సీట్లే ఉన్నాయి అని హేళన చేసే వాళ్ళకి jagan అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష హోదాలో కూర్చుంటే మీకు పోయేదేముంది? ఆయనకన్నా మీరు బాగా పరిపాలించినప్పుడు ఆయన పరిపాలన చేయకపోవటం చేయలేదు అని మీరు చెప్తున్నది నిజమైనప్పుడు ఎక్కడైనా ప్రతిపక్షం లేని అసెంబ్లీ ఉందా ఈ దేశంలో? ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే. గతంలో జగనన్న అనుకునింటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా లేకుండా చేసుండొచ్చు, కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తిగా జగనన్న ఆ రోజు చంద్రబాబు నాయుడిని ప్రతిపక్ష హోదాతో కంటిన్యూ చేశారు. వీళ్ళు చేసే నీతిమాలిన రాజకీయాలు ఆ రోజు చేసుంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఉండేది కాదు. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా ఒక ప్రతిపక్ష పార్టీ ఉండాలి, అధికార పార్టీ ఏదైనా తప్పులు చేస్తే అవి ఎత్తి చూపించాలి, నిలదీయాలి, వాటిని అధికార పార్టీ సరిదిద్దుకొని ప్రజలకి అండగా నిలబడాలి. దీనికే అసెంబ్లీ అనేది ఉంది. అంతేగాని ప్రజల్ని మోసం చేస్తాం, మాకు నచ్చినట్లు మేము.
సో చూసారు కదా ఏమంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే జగ చంద్రబాబు నాయుడుకి ప్రతిపక్ష హోదా ఉండనిచ్చేవాడే కాదు, కానీ నీతిమాలినటువంటి రాజకీయాలు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చంద్రబాబుకి ప్రతిపక్ష హోదా ఉంచాడు అని చెప్పేసి మాట్లాడుతుంది. శభాష్. అసలు మామూలుగా రోజా అనేటువంటి ఒక చెత్త డ్రైనేజ్ కంటే దారుణమైన నోరు తెరిస్తే ఏ రోజు కూడా నిజాలు మాట్లాడదు, అన్ని అబద్ధాలే మాట్లాడుద్ది. రోజాకి జగన్మోహన్ రెడ్డికి ఒక శాపం ఉంది. రోజా నిజం చెప్తే నిజంగా ఆమె వేసుకున్నటువంటి మేకప్ మొత్తం తెలిసిపోయి తన ఒరిజినల్ రూపం బయటకు వస్తుంది. అందుకని చెప్పేసి రోజా ఎప్పుడు కూడా నిజం చెప్పదు, నోరు లెగిస్తే అన్ని అబద్ధాలు చెప్తుంది. తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకి పరిమితమైనప్పుడు ఏదైతే వల్లభనేని వంశీని, మద్దాల గిరిని, అట్లాగే కర్ణం బలరామకృష్ణమూర్తి గారిని, వాసుపల్లి గణేష్ గారిని, ఈ నలుగురిని పార్టీ మార్పించిన మాట వాస్తవం కాదా? కొద్ది కొద్ది గ్యాప్లను వీళ్ళందరినీ కూడా పార్టీ మార్పించి వాళ్ళకి వాళ్ళకు వాళ్ళ కండవ లేకుండా వాళ్ళ కుమారులు కండవ వేసిన మాట వాస్తవం కాదా? ఏ తెలుగుదేశం పార్టీకి పంతొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. ఈ పంతొమ్మిది మందిలో తర్వాత చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా తీసేయాలని చెప్పేసి ఆ రోజు వేలూరు సాంబశివరావు గారికి, గొట్టిపాటి రవికుమార్ గారికి, అనగాని సత్యప్రసాద్కి, దాదాపుగా ఇంకా ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకి మీరు నయానో భయానో భయపెట్టి వాళ్ళ ఆస్తులని వాళ్ళ వాళ్ళు చేస్తున్న వ్యాపారాలన్నింటినీ కూడా సీజ్ చేపిస్తే భయపెట్టి వాళ్ళని మీ దారిలో తెచ్చుకోవాలని ప్రయత్నం చేయలేదా? సాక్షాత్తు అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు? అటువైపు పద్నాలుగు మంది ఉన్నారు, ఇంకొక ఇద్దరు ముగ్గురునో కానీ నేను అటువైపు లాగేశానంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోతుంది అని అసెంబ్లీలో ఉత్తర కుమారుని డా ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికిన మాట వాస్తవం కాదా రోజా? అది కుదరలేదు కాబట్టి, ఎవరు కూడా లొంగలేదు కాబట్టి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఆ ప్రతిపక్ష హోదాని కొనసాగించారు. ఇవాళ ఇవాళ సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి తలుసుకుంటే ప్రతిపక్ష హోదా ఎగిరిపోయేది. ప్రతిపక్ష హోదా లేకుండా చేసేవాళ్ళం, నీతిమాలిన రాజకీయాలు చేయలేకపోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు, పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు, మమ్మల్ని ఎగతాళి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మీరు అంటున్నారే. ఈరోజు గతంలో మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా దేవుడు రాసిన స్క్రిప్టు ఇరవై మూడు సీట్లకే పరిమితం అయ్యాయి, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మా పార్టీని తీసుకున్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని తీసుకున్నారు కాబట్టి చంద్రబాబుకి ఇరవై మూడు సీట్లే ఇచ్చాడని చెప్పి మీరు చెత్త వాగుడు వాగినప్పుడు ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా? ఈరోజు మేము పదకొండు సీట్లే పదకొండు సీట్లే అంటే పరిమితం అయితే మీకు గుర్తొచ్చిందా? ఇవన్నీ మీడియా ముందుకు వచ్చి కథలు మింగాల్సిన పని లేదు రోజా. నీ బతుకేందో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు అసలు కనీసం సిగ్గు శరం ఉంటే నువ్వు అసలు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా రావు. నేను అడుగుతున్నా, నువ్వు ఎంత చెత్త అసలు శాసనసభకి నీలాంటి కలంకంగా కలంకి అందుకని చెప్పేసి నగరి ప్రజలను చిత్తు చిత్తుగా ఓడించి కూర్చోబెట్టేశారు. నగరి నియోజకవర్గంలో నలభై వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయావంటే నీవు ఎంత అవినీతి చేశావో, ఎంత అవినీతి కంపు చేశావో అందరికీ తెలుసు. కాబట్టి నగరి ప్రజలు రోజాని పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి చాలామంది నాయకులు చెప్పారు, నగరిలో రోజాకి టికెట్ ఇస్తే ఈసారి రోజాకి మేము సహకరించమని. తప్పనిసరి పరిస్థితుల్లో అంత పెద్ద ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరు లేకపోవడంతో నేను సీట్లో కొనసాగించాల్సి వచ్చింది. ఏం చేశారు నగర ప్రజలు? నలభై వేల ఓట్ల మెజార్టీతో మిమ్మల్ని ఓడిపుచ్చారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని నిజాలు మాట్లాడటం నేర్చుకో. ఏమంటుంది, ప్రతిపక్ష హోదా ఇస్తే మీరు తప్పులు చేస్తున్నారు కదా, తప్పులు చేయకుండా పరిపాలన చేస్తుంటే మీకు ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడు కదా, ప్రశ్నిస్తాడు కదా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఈరోజు అసెంబ్లీకి వచ్చాడు, ఏం చేశాడు? పట్టుమని రెండు నిమిషాలు ఉండలేకపోయాడు. గవర్నర్ ప్రసంగం ఈరోజు కనీసం క్వశ్చన్ అవర్ కాదు, ప్రజల సమస్యల మీద మాట్లాడేది కాదు, కేవలం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు జరిగేటువంటి గవర్నర్ ప్రసంగంలో రెండు నిమిషాలు నిలబడలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. పదకొండు మంది ఎమ్మెల్యేలు, శాసనసభ సభ్యులు పట్టుమని పది నుంచి పదిహేను నిమిషాలు కూడా అసెంబ్లీలో ఉండకుండా వెళ్ళిపోయారు. ఈరోజు నేను అడుగుతున్నా, ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, ఓకే, అధికార పార్టీ కూడా ఇవ్వలేదు. మీరు మీకు ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని గెలిపించారుగా, మీ ఎమ్మెల్యేలుగా మీరు ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత మీ పై ఉంది కదా. ఎందుకు రావట్లా అసెంబ్లీకి? ఎందుకు పోరాడట్లా? ఇలా ఎందుకు వచ్చి ఊరక సంతకం పెట్టేసి వెళ్ళిపోయాడు? తాజాగా ఒక విషయం కూడా చెప్పారు, ఈరోజు ఆయన గవర్నర్ ప్రసంగం రోజు సంతకం పెడితే అది అసెంబ్లీ కౌంట్ రాదు అన్నాడు. రేపో ఎల్లుండో రావాల్సి వస్తాడు, వస్తాడు. వచ్చినోడు ప్రజల సమస్యల మీద పోరాడమను, పులివెందుల సమస్యల మీద పోరాడమను, రైతుల సమస్యల మీద పోరాడమను. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, నాకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తేనే నేను ప్రజా సమస్యలపైన పోరాడతా మాట్లాడతా, ఏంటిది చిన్నపిల్లలు అక్కడ మాట్లాడుతున్నాడా? ఇంకా ఆ పిచ్చి తగ్గలేదా? ప్రజలు ఇవ్వలేదు, ఓకే, అవతల పార్టీ కూడా అర్థం చేసుకోకుండా మీకు ఇవ్వలేదు, మీరు రండి. ఆ రోజు మీరు చంద్రబాబు నాయుడు గారు గతంలో అసెంబ్లీలో ఉన్నప్పుడు మొత్తం శాసనసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ ప్రత్యక్ష ప్రత్యర్థి పార్టీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా బాయ్కాట్ చేసి సస్పెండ్ చేసి బయటికి పంపిస్తే చంద్రబాబు నాయుడు ఒక్కడు మీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని కౌంటర్ చేయలేదా? మాట్లాడలేదా? ప్రజల సమస్యల మీద పోరాడలేదా? మరి ఈరోజు మీకు పదకొండు మంది ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అంటి పెట్టుకొని ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పొమ్మన్నా పోకుండా ఆయన వెనకాల జిడ్డులాగా తగులుకొని ఉన్నారు. ఈ పదకొండు మందితో పోయి ప్రజల సమస్యల మీద పోరాడలేరా? ఎక్కడో మీకు బ్యాక్ సీట్లో కూర్చుంటే ఒప్పుకోరా? మీకు ఫ్రంట్ సీట్లో కూర్చొని మీకు సన్మానాలు చేసి జగనన్న వీరుడు, జగనన్న సూర్యుడు, జగనన్న అంత పొడుగు, జగనన్నది ఎంత పొడుగు అని మీకు భజన చేస్తే కానీ అప్పుడు ఆయన అసెంబ్లీకి వచ్చి మాట్లాడ్డా? ప్రజలు అధికారాన్ని ఇచ్చింది ప్రజల కోసం పనిచేయమని చెప్పి. సరే, అధికారాన్ని ఇచ్చారు, మీరు ఒక్క ఛాన్స్ పేరుతోటి అధికారాన్ని తీసుకున్నారు. ప్రజలని ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఎంత నాశనం చేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఇక నీ గురించి చెప్పాలంటే చెప్పాల్సిన పని లేదు. నగరిలో అసలు అడ్డమైనటువంటి ప్రతి చిలక కొట్టుడు కొట్టడంలో నీ నీకంత అందివేశం చెయ్యి ఇంకొకరు లేడు. సరే, ప్రజలు ఇవాళ మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వని దాన్ని నాకు కావాలి, మాకిస్తే మీకేంటి ఇబ్బంది, మాకిస్తే మీ మీద పోరాడతామా? పోరాడరా భయ్, నిన్ను ఎవడొద్దన్నాడు, పోరాడు. అక్కడ పోరాటం చేత కాకపోతే రా ప్రజాక్షేత్రంలోకి వచ్చి పాదయాత్ర గతంలో చేసావు కదా, అట్లాగే పాదయాత్ర చేయి, లేదా రాజీనామా చేయి, పులివెందుల రాజీనామా చేయి, పోటీ చేయి, మళ్ళీ కండక్ట్ చేయి. ప్రజలే నిర్ణయిస్తారు నువ్వు హీరోవా జీరోవా అని చెప్పి. ఇలాంటి సొత్తు రాజకీయాలు, చెత్త రాజకీయాలు, సొచ్చు రాజకీయాలు చేయటంలో వైసీపీ వాళ్ళంత పార్టీ ఇంకోటి లేనే లేదు. ఆర్కే రోజా నేను చెప్తున్నా, ఈ మధ్య అధికారం పోయి ఒళ్ళు బొలుపు బాగా తగ్గి బాగా మాట్లాడుతుంది గౌరవం. గతంలో నీ కళ్ళు ఎక్కడున్నాయి? పైకి నెత్తికెక్కిని అమరావతి రాజధాని ఆడవాళ్ళని అవమానపరిచావు, మొగోళ్ళు లేరా ఇంట్లో అని చెప్పి. మరి మీ ఇంట్లో మొగోళ్ళు లేడా? నువ్వే వచ్చి పద్నాలుగు ప్రెస్ మీట్ పెడుతున్నావు. కాబట్టి గత ఐదేళ్ళు అధికారం మదంతో అధికారం నెత్తి కళ్ళకెక్కి కన్ను మిన్ను కాకుండా ఎకిలి మాటలు, ఎకిలి చేష్టాలు, ఎకిలి పంచులేసి శాసనసభని కౌరవ సభగా మార్చిన మీలాంటి వాళ్ళకి ప్రజలు చెప్పుతోటి సమాధానం చెప్పి చెప్పు తెగేలాగా కొట్టి ప్రతిపక్ష హోదాకి మీరు పనికిరారు, పనికి మాలినటువంటి వ్యక్తులు, మీ పనికి మాలినతనాన్ని మార్చుకోండి అని చెప్పి ప్రజలు తీర్పిస్తే ఇవాళ దాన్ని కూడా పరిహాసం చేస్తూ మాకు ప్రతిపక్ష హోదా వస్తే మీకు ఏంటి భయం, ఎందుకు భయపడుతున్నారు, మీ తప్పుని ప్రశ్న ఏంటి మీరు ప్రశ్నించేది? ఇవాళ గవర్నర్ ప్రసంగంలో ఏడు వైట్ పేపర్లు రిలీజ్ చేశాం, ఏడు వైట్ పేపర్ల మీద రేపటి నుంచి సమ్మిట్, రేపటి నుంచి సమావేశాలు జరుగుతాయి, దాని మీద మనం మాట్లాడదామని చెప్పేసరికి జగన్మోహన్ రెడ్డి తుర్రుమంట అసెంబ్లీ వదిలిపెట్టి పారిపోయాడు. మీరా ప్రశ్నించేది?
రోజా మేకప్ వేసి జబర్దస్త్లో డ్యాన్స్ వేసినంత తేలిక కాదు ప్రతిపక్షంలో కూర్చొని గత ఐదేళ్లు మీరు చేసిన అవినీతిని కప్పి పెట్టుకోవటం. ఒక్కొక్కటి బయటకు వస్తుంది, అన్నీ బయటికి తీస్తారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో పాటు ఈ రోజాని కూడా జైల్లో వేస్తే రాష్ట్రాన్ని బట్టిన దరిద్రం అనేది తీరిపోతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయమ్మా. మీరు భారీ భారీ ఎలివేషన్స్ వేసి జగన్మోహన్ రెడ్డికి భయపడ, జగన్మోహన్ రెడ్డికి ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా, ఆఖరిగా చెప్పాలంటే మంచాన పడుకున్న ముసలోడు కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చచ్చిన పాము. అందులో రా జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చచ్చిపోవటానికి నీ నోటి దూల వందకి వంద శాతం కారణం.